1వార్డులో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కుమ్మరి కృష్ణను గెలిపించాలని కోరుతూ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి జయగుణ చైతన్యరెడ్డి ఇంటింటి ప్రచారం. సంగారెడ్డి పట్టణంలోని 1వ వార్డు కట్టకొమ్ము నలందర్ నగర్లో జయగుణ చైతన్యరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి కుమ్మరి కృష్ణ గెలుపు కోసం వార్డు ఇన్ఛార్జ్ అంకని ప్రవీణ్ కుమార్ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1వ వార్డులోని ప్రజలు కుమ్మరి కృష్ణకు చెయ్యి గుర్తుపై ఓటు వేసి కౌన్సిలర్గా గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో 1వ వార్డులోని అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ప్రచార కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు కుమ్మరి భిక్షపతి, కసిని మనోజ్, కసిని విక్రాంత్, కసిని భీమరావు, జె రవినాథ్, తెనుగు భిక్షపతి, బ్రహ్మచారి, సందీప్, సిద్దప్ప, రమాకాంత్, తొంట మొగులయ్య, హేమంత్, మహిళలు పెద్ద సంఖ్యలో.
కలువు గెలిచినాక.
చేతి గుర్తుకే అమ్మ.
ఓకే.
రీల్ ముంగట రా.
నేను ఏడున్నా తెలుసా? వస్తున్నా, ఒక 10 మినిట్స్.
పిలవాలా?
Only ladies. Only ladies.
Congress party Congress party నాయకత్వం వర్ధిల్లాలి. జగన్ నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
హేమంత్
మరి మీ అందరికీ తెలిసిన విషయమే, మున్సిపాలిటీ ఎలక్షన్స్లో సంగారెడ్డి మున్సిపాలిటీ, సదాశివపేట మున్సిపాలిటీ ఎలక్షన్స్లో మరి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. మరి ఈరోజు 1వ వార్డు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. మరి పొద్దున్నుంచి మరి ఇక్కడ కృష్ణ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ నుంచి. మరి ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడు వీళ్ళకున్న సమస్యలు, ఇక్కడ ప్రజలకున్న సమస్యలు, ఈ వార్డులున్న సమస్యలు ముఖ్యంగా ఏంటంటే చాలా మంది కిరాయికి ఉంటున్నారు. ఈ వార్డులో చాలా మంది కిరాయికి ఉంటున్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారమ్మా, మాకు ప్లాట్ ఇప్పేయండి అమ్మా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు, జగ్గారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, పట్టాలు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి. మరి ఇళ్ల స్థలాలు ఉండి మళ్ళీ కొంతమంది ఏంటి, ఇళ్ల స్థలాలు ఉన్నా కూడా ఇల్లు మంచిగా లేదు వాళ్ళది, ఎప్పుడో కట్టుకున్నాయి, కూలిపోయి ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు కిరాయి ఇంట్లో ఉండాల్సి వస్తుంది. సొంత జాగున్నా కూడా ఇల్లు ఉండనీకి లేదు, ఆ పరిస్థితి లేదు. మరి కిరాయి కూడా ఉండాల్సి వస్తుంది, కిరాయి కూడా కట్టని పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎందుకంటే కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు లేరు, ఉన్నా కూడా ఆ శక్తి లేదు వాళ్ళకి. మరి కిరాయిలకే అయిపోతున్నాయి. మళ్ళీ ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్ద ఫ్యామిలీలు ఉంటాయి. మరి అన్ని కష్టాలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ ఇంకొన్ని సమస్యలు కూడా ఉండడం. మరి బోరు కూడా వాళ్ళు కొంతమంది కూడా బోరు కూడా కావాలమ్మా ఈ వార్డులో అని కూడా అడగడం జరిగింది. మరి కృష్ణ గారు కూడా వాళ్ళకి ఏం మాట ఇస్తున్నారంటే, నేను గెలవంగానే మీకు అంబులెన్స్ సర్వీస్ కూడా ఇప్పించడం జరుగుతుందని కృష్ణ గారు వార్డ్ వాసులందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి కృష్ణ గారు కూడా అంత సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇక్కడ చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా మంది చాలా మంచి పేరుందమ్మా. ఇక్కడ జగ్గారెడ్డి గారు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి. మరి వాళ్ళందరికీ తెలిసిన విషయమే, కొత్తగా నేను వెళ్ళి చెప్పాల్సింది ఏం లేదు. కాకపోతే వాళ్ళ సమస్యలు ఏంది ఈ రోజు అని డోర్ టు డోర్ వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. మరి మేము ఒక లిస్టు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వార్డులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే మెయిన్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక లిస్టు చేసి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, జగ్గారెడ్డి గారి స్ట్రాంగ్ లీడర్షిప్ కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ అడిగే సత్తా ఉన్న లీడర్ జగ్గారెడ్డి గారు. ఇప్పుడే కాదు, గతంలో నుంచి కూడా సంగారెడ్డి వాసులు అందరూ చూసిందే, కొత్తగా నేను చెప్పేది ఏం లేదు. మరి ఇంత డెవలప్మెంట్ అయింది సంగారెడ్డిలో అంటే ఇంతవరకు అయితే జగ్గారెడ్డి వల్లనే కాబట్టి మరి వాళ్ళకు ఒక నమ్మకం అయితే ఉంది. మేము కొత్తగా వెళ్ళి ఏం కొత్తగా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందే ఫండ్స్ అని రాలేవు. మరి గతంలో ఈ వార్డులో బీజేపీ ఉండే కాబట్టి అప్పుడు కూడా వాళ్ళు ఎంతవరకు చేసిరో ఏందో మరి అక్కడ ప్రజలు మాత్రం వాళ్ళైతే హ్యాపీ లేరు. మరి వాళ్ళు కాంగ్రెస్కి ఈసారి ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఉంది, జగ్గారెడ్డి గారి లీడర్షిప్లో కూడా చాలా అభివృద్ధి జరిగింది, వాళ్ళకి ఆ నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మరి నేను వాళ్ళని కోరుకున్నది ఒకటే, నేను ఎలా అడగడం కంటే మీరు ఆలోచించండి అని చెప్తున్నాను వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ సొంత ఆలోచన ఉండాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చూస్తూ వచ్చిర్రు, రాజకీయం కానీ నాయకులను కానీ పనిచేస్తున్న లీడర్లను కానీ లోకల్ చూసుకుంటూ వచ్చింది కాబట్టి మీరు ఆలోచన చేయండి అమ్మా, మీకు ఎట్లాంటి నాయకత్వం కావాలనేది మీ సొంతంగా ఆలోచన చేయండి. మేమైతే స్ట్రాంగ్ ఉన్నాం, మరి మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా స్ట్రాంగ్ ఉంటాం, మీకోసం పనిచేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఈరోజు 1వ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ పూర్తి చేసినాము. మరి విజయవంతంగా పూర్తి చేసినాము. మరి క్యాండిడేట్స్ అందరూ కూడా మళ్ళీ డోర్ టు డోర్ మళ్ళీ క్యాంపెయినింగ్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటారు. సో వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటాం, అది ఎంతవరకు మనం చేయగలుగుతామో అధికారులతో మాట్లాడి ఎంతవరకు సమస్యలు కూడా చేయగలుగుతామో కూడా మేము ముందు మాట్లాడడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు K Krishna, ward number 1 Congress party అభ్యర్థిని. సీరియల్ నంబర్ మొదటి గుర్తుకి భారీ మెజార్టీ గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. కానీ జగ్గారెడ్డి గారు నేను రాత్రి జరిగిన మీటింగ్లో 38 వార్డులకు సంబంధించి 300 కోట్ల రూపాయలను రేవంత్ రెడ్డి నుంచి శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి వార్డు చొప్పున 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడున్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తారు వితిన్ 3 మంత్స్లో అని చెప్పారు. సో దీనికి ప్రజలందరూ బ్రహ్మరథం బట్టి గెలిపించి గల్లీకి సంబంధించిన అంగన్వాడీ కేంద్రాలు కానీ, మా ప్రాథమిక హెల్త్ సెంటర్లు కానీ, అంబులెన్స్ సర్వీసులు కానీ, సీసీ రోడ్లు కానీ, వితంతు మహిళా పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇవన్నీ ఇల్లు లేని వారికి పట్టా పత్రాలుగా అందజేస్తానని చెప్పారు. సో ఖచ్చితంగా భారీ మెజారిటీతో వార్డు నంబర్ 1 గెలిపిస్తానని నమ్మకంతో కోరుకుంటున్నాం.